ఏ ఉద్యోగాలు భర్తీ చేస్తాము,
తెలంగాణ బీజేపీ కొత్త అధ్యక్షుడి ఎంపికపై కేంద్ర మంత్రి, టీబీజేపీ చీఫ్ kishan reddy కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల మాదిరిగా కాకుండా బీజేపీలో ఎవరైనా అధ్యక్షుడు కావచ్చని అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నిజామాబాద్ జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా జిల్లా బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీదే గెలుపని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ అన్ని స్థానాల్లో పోటీ చేయాలని పరిస్థితులు ఉన్నాయని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ అన్ని స్థానాల్లో పోటీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాయని ఎద్దేవా చేశారు. అలాగే కాంగ్రెస్ పాలనపై చర్చకు సిద్దమన్న cm revanth reddy సవాల్ పైన kishan reddy రియాక్ట్ అయ్యారు. ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చాక కాంగ్రెస్ పాలనపై సీఎం రేవంత్ ఛాలెంజ్ విసిరితే బాగుండేదన్నారు. అన్ని రంగాల్లో రేవంత్ ప్రభుత్వం ఫెయిల్ అయిందని, పాలనపై సీఎం రేవంత్ ఛాలెంజ్ విసరడం హాస్యాస్పదమని అన్నారు. కాంగ్రెస్ పాలనలో రాష్ట్రంలో ఏ వర్గం సంతోషంగా లేదని cm revanth reddy అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారని విమర్శించారు. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్ల, టీచర్లు ఆలోచించి ఓటు వేయాలని, తెలంగాణ భవిష్యత్తుకు ఈ మండలి ఎన్నికలు దిశానిర్దేశం చేయనున్నాయన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత సంస్థాగత ఎన్నికల మీద దృష్టి పెడతామని క్లారిటీ ఇచ్చారు.
అధికారంలోకి వస్తే మీకందరూ కూడా ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. 14 నెలలైంది, ఎలక్షన్స్ అయిపోయాయి. ఒక్క నిరుద్యోగ విషయంలో కూడా మళ్ళీ ఈరోజు ఈ ప్రభుత్వం ఆలోచన చేయలేదు. ఇప్పటికీ ఆ నిరుద్యోగులు రాహుల్ గాంధీ వచ్చి పరామర్శించినటువంటి వ్యక్తి, రాహుల్ గాంధీ వచ్చి ధైర్యం చెప్పినటువంటి, revanth reddy వచ్చి పరామర్శించి ధైర్యం చెప్పినటువంటి నిరుద్యోగులందరూ అదే లైబ్రరీ దగ్గర ఇంకా చదువుకుంటున్నారు తప్ప ఒక్కరు కూడా ఉద్యోగం రాలేదు. ఇది ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో ఇచ్చినటువంటి హామీలు, ఇచ్చినటువంటి గ్యారంటీలు. 6 గ్యారంటీలు ఏమైపోయినా అడుగుతా ఉన్నాం. ఈరోజు revanth reddy చెప్తున్నాడు, చర్చకు సిద్ధమా అని సవాల్ చేస్తా ఉన్నాడు. అయ్యా revanth reddy, చర్చకు సిద్ధమే, కానీ నువ్వు ఇచ్చినటువంటి హామీలు ముందు అమలు చేయి, కనీసము కార్యాచరణ ప్రణాళికైనా ప్రకటించు. ఎప్పటి లోపల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తావు, ఎప్పటి లోపల రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేస్తావు, ఎప్పటి లోపల స్కూటీలు ఇస్తావు, ఎప్పటి లోపల తులం బంగారం ఇస్తావు, ఎప్పటి లోపల రైతు భరోసా ఇస్తావు, కౌలు రైతులకు రైతు కూలీలకు ఎప్పుడు డబ్బులు ఇస్తావు, ముందు చెప్పు, తర్వాత చర్చకు సిద్ధం. కనీసం నువ్వు ఇచ్చినటువంటి హామీలలో ఒక 20%, 30%, 50% ముందు అమలు చేయి. అమలు చేసిన తర్వాత సవాళ్ళు విసురు. ఆలు లేదు చూలు లేదు, కానీ ఈరోజు revanth reddy సవాలు విసురుతున్నాడు.